బ్రతికున్న వ్యక్తిని చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ను సృష్టించి ఆస్తిని కాజేసి అమ్ముకున్న సంఘటన tenali రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. చీటింగ్, ఫోర్జరీ చేసి నేరానికి పాల్పడ్డ ఆ నలుగురిని రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించి డీఎస్పీ జనార్దన్ రావు వివరాలు వెల్లడించారు. రూరల్ మండల గ్రామం బుర్రిపాలెంలోని కోలపల్లి నరేష్ తన మేనత్త గాజులు బసవపూర్ణ కుమారి బతికుండగానే చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ మరియు ఫేక్ ఓటర్ కార్డు సృష్టించారు. మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ బిల్డింగులు 9వ నెంబర్ షాపులో మీ సేవ నిర్వహిస్తున్న శివనారాయణ అనే వ్యక్తి ద్వారా డెత్ సర్టిఫికేట్ తయారు చేయించి డాక్యుమెంట్ రైటర్గా ఉన్న తిరుపతి మరియాదాస్తో కలిసి ఆ పొలాన్ని వేరొకరికి అమ్మించి సొమ్ము చేసుకున్నారు. tenali కి చెందిన వ్యక్తులకు మొత్తం 5 రిజిస్ట్రేషన్ల ద్వారా అమ్ముకొని సుమారు 55 లక్షల సొమ్ము చేసుకున్నారు. అయితే తప్పుడు డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు తయారు చేసి ఇంతకు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డారని డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. దీనికి ఉపయోగించిన ల్యాప్టాప్, కలర్ ప్రింటర్ని స్వాధీనం చేసుకున్నామని నలుగురిని కోర్టుకి హాజరుపరుస్తున్నట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. ఈ సమావేశంలో రూరల్ సీఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
tenali రూరల్ సర్కిల్ పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్ బుర్రిపాలెంలో 2.5 ఎకరాల పొలం, 17 సెంట్ల భూమిని యాక్చువల్గా హక్కుదారులు బతికుండగానే వారు చనిపోయారని death certificate, family member certificate ఫేక్గా create చేసి వాటిని ముద్దాయిలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వాళ్ళకి తనఖా మళ్ళా సేల్ డీడ్ చేయడం, తనఖా రిజిస్ట్రేషన్ చేయడం అనేది ఫిర్యాదు తెలుసుకొని tenali rural police station complaint జరిగింది. దీని మీద రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు దర్యాప్తు చేసి ఈ కేసులో ముద్దాయిలను ఈరోజు కోర్టు తరలించే ప్రయత్నంలో భాగంగా ప్రజలందరికీ మోసం ఎట్లా జరుగుతూ ఉంది, చీటింగ్ ఎట్లా చేస్తారు, మీ ప్రాపర్టీలు ఎట్లా సంరక్షించుకోవాలని తెలియడానికని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పోలీసు వారి దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే, ఈ డాక్యుమెంట్ రైటరు ఎవరైతే తిరుపతి దాస్ అనే అతను ఉంటాడో, ఇతను రేపల్లిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవుట్సోర్సింగ్ కింద 8 సంవత్సరాలు అక్కడ పనిచేస్తాడు. తర్వాత అక్కడ ఆ గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు మిస్అప్రాప్రియేషన్ చేశాడని అతని మీద కేసు రిజిస్టర్ అయింది 2018లో. అప్పటి నుంచి అతను tenali వచ్చేసి tenali సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలో చుట్టుపక్కల గ్రామాల్లో ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే ఇతను కన్సల్ట్ చేస్తే ఇతను చేపిస్తూ ఉన్నాడు.
మీ సేవా కేంద్రంలో ఈ డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు ఫేక్గా క్రియేట్ చేసిన దాసరి శివనారాయణ అనే ఇతను కూడా ఎంఆర్ఓ ఆఫీసులో సుమారు ఒక 7-8 సంవత్సరాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేశాడు. ఆ పనిచేసిన తర్వాత అతను బయటకు వచ్చేసి ఈ మీ సేవా కేంద్రం ఓపెన్ చేశాడు. వీళ్ళిద్దరినీ కంప్లైంట్ ముద్దా ఎవరైతే ఉన్నారో నరేషు, అతని ఫాదరు సత్యనారాయణ అప్రోచ్ అయ్యి ఈ భూమికి సంబంధించిన వారు బతికి ఉండగానే వారిద్దరి పేరు మీద కంప్లైంట్ చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తారు. వాళ్ళకి హక్కుదారులుగా వీరు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేయించుకొని ఈ ఎవరైతే డాక్యుమెంట్ రైటర్ ఉన్నాడో తిరుపతి దాస్ ఆధ్వర్యంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యి వీళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ రాగానే దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి సుమారు ఈ 2.5 ఎకరాల పొలం అమ్మి 17 సెంట్ల పొలం ఇంటి స్థలం అమ్మి 55 లక్షల రూపాయలు కాజేస్తారు. దీని మీద కేసు రిజిస్టర్ అయ్యింది, దర్యాప్తు చేస్తున్నాము. ఇది ప్రజలకి వారి ప్రాపర్టీసు మీ సేవ అడంగులు అన్నిట్లోనూ రిజిస్టర్ ఆఫీసులో ఈసీలోను వారి పేరు మీద ఉన్నాయా లేదా చెక్ చేసుకోకపోవడం వలన ఈ పరిణామాలన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.